హెవీ వర్షం పడడం జరిగింది. ఇక్కడ ఒక బిల్డర్ హెచ్ఎండిఏ నుంచి, హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ నుంచి permission 1 cellar plus 5 floors permission తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా అతను నిర్మిస్తున్న భవనము సాయంత్రం హెవీ వర్షానికి ఆ రిటైనింగ్ వాల్ కూలిపోవడం జరిగింది. ఆ రిటైనింగ్ వాల్ లేబర్ క్యాంప్ మీద పడడంతో అందులో 4 మెంబర్స్ సీరియస్గా ఇంజూర్ అయ్యారు. లిటిల్ బిట్ 7 మెంబర్స్ చనిపోవడం జరిగింది. చనిపోయే వాళ్ళని మేము గాంధీ హాస్పిటల్కు తరలించడం జరిగింది పోలీస్ వారి సహాయంతో. ఇంకా నలుగురిని మమతా హాస్పిటల్కి పంపించాము. అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు వస్తున్నారు. ఈ స్ట్రెంత్ మెయింటైన్ చేస్తుందా లేదా అని కూడా వాళ్ళు స్టడీ చేస్తారు. పోలీస్ వాళ్ళు ఆల్రెడీ బిల్డర్ మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. ఓకే.